మెడికల్ ఆస్ట్రాలజీలో భాగంగా ఒక్కొక్క భావంలో గనక పాపగ్రహాలు ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి వ్యాధులు రావడానికి అవకాశాలు ఉన్నాయి అనే దాని గురించి తెలుసుకుంటూ వస్తున్నాము. ఏదైనా ఒక వ్యాధి దాని వలన ఇబ్బంది పడడం అనేది ఈ లగ్నం నుండి పన్నెండు భావాలలో ఎక్కువగా ఆరవ అధిపతి మీద ఆధారపడి ఉంటుంది. కొన్ని లగ్నాలకి ఆరవ అధిపతి శుభగ్రహం అవుతారు. ఆరవ అధిపతి శుభగ్రహం అయినప్పుడు ఏ విధమైన వ్యాధులు ఎవరిస్తారు అనేది మనము తర్వాత షార్ట్ లో నేర్చుకుందాము. మీ మీ జన్మ లగ్నాలకి ఆరవ అధిపతి పాపి అయ్యి ఉండి గనక ఆ ఆరవ అధిపతి మూడులో ఉన్న మూడుని చూసిన చెవులకి సంబంధించినటువంటి డిస్టర్బెన్సెస్ అవ్వచ్చు, భుజాలు ఏదైతే ఈ రోజుల్లో స్పాండిలైటిస్ అనేది ఎక్కువగా వినిపిస్తుందో వీటికి సంబంధించిన వాటి విషయంలో ఇబ్బంది పడతాము అనేది అర్థం చేసుకున్నప్పుడు ఆయా అధిపతికి చేసుకునే పరిహారాలు కొద్దిగా రిలాక్సేషన్ ఇస్తాయి. ఓకే.